హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియో శ్రావణ శుక్రవారపు పూజ అండి. అయితే ఈ వీడియో మీకు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి చాలా చాలా లేట్ అయిపోయింది, ఏమీ అనుకోవద్దండి. అయితే ఇంకా ఇప్పుడు నేను మార్నింగ్ లెగ్గానే చేసిన పని ఏంటంటే ముందు పొయ్యిని శుభ్రం చేసుకోవడం. ప్రసాదాలు అయ్యి మనం వండుతాం కదండి, ముందు రోజు అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. కానీ ఎర్లీ మార్నింగే చక్కగా స్నానం అయి చేసుకుని వచ్చి ఇంకా పొయ్యికి మనం కాస్త గంధం పెట్టి కుంకుమ పెట్టి ముందు అగ్నిదేవుడికి నమస్కరించుకోవాలండి. ఏంటంటే మనకు పాతకాలం అప్పుడు పొయ్యి అంటే చక్కగా అలుక్కొని దానికి ముగ్గులు పోసుకొని చేసుకునేవాళ్ళండి. అప్పుడు పండగల రోజుల్లో అప్పుడు మనకి మామూలుగా మనకి కట్టి పొయ్యిలు కాబట్టి అలా అలుక్కొని చేసుకునేవాళ్ళం. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలే కాబట్టి తుడిచేసుకొని కాస్త గంధం పెట్టి బొట్టు పెట్టి ఇంకా కాస్త గ్యాస్ వెలిగించుకున్న తర్వాత ఇంకా మనం అన్నీ వన్ బై వన్ పులిహారకి రైసు, తర్వాత పరమాన్నానికి రైసు, ఇంకా బూరెలకి పప్పు ఉడకబెట్టుకోవాలి కదండి. శనగపప్పు నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను. అది ఇంకా అవన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసుకొని ముందు ఇంకా ఒకసారి నమస్కారం చేసుకుంటున్నానండి అగ్నిదేవుడికి. ఈ రోజనే కదండి, ప్రతిరోజు కూడా మనం పంచభూతాల్లో ఒకటైన అగ్నిదేవుడికి నమస్కరించుకోవాలండి. అదొక పద్ధతిగా మనకి పెద్దవాళ్ళు ఈ పండగల రూపంగా మనకు తెలిసేటట్టుగా పెట్టారండి. అలాంటి అగ్నిదేవుడు చక్కగా ప్రశాంతంగా ఉండి స్వామివారికి నివేదించే నైవేద్యాలన్నీ కూడా చక్కగా కుదరాలని చెప్పేసి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండమని, శాంతంగా ఉండమని చక్కగా మనం నమస్కరించుకోవాలండి. అలా చక్కగా పొయ్యి మీద అయితే ఇలా మూడు పెట్టేసుకున్నాను. వీటి పానాన చక్కగా ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇలాగా బయటకు పని లోపలికో పని చేసుకుంటూ ఉంటాం కదండి, మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ వీడియో వచ్చేసరికి మీకు ముందు రోజు తీసిందండి. నేను ముగ్గులు అయ్యి వేసుకుంటున్నానని చెప్పాను కదా. ఇలాగ తులసమ్మ దగ్గర కూడా మళ్ళీ సేమ్ అవే ముగ్గులండి, ఎప్పుడు అవే, కాకపోతే అవి పోతూ ఉంటే వాటిపైన కలర్స్ వేస్తూ ఉంటాను అంతేనండి. నాకైతే ఇవి చాలా చాలా ఫేవరెట్ అండి, చాలా ఇష్టము. అందులోనూ రామచిలకలు మన దగ్గరగా కనిపించవు కానీ రోజు పైనుంచి వెళ్తూనే ఉంటాయండి. చెట్లు కదా కిచకిచమని అరుస్తూ చక్కగా వెళ్తూ ఉంటాయి. అందుకని చెప్పి నేను ఫస్ట్లోనే ఈ చిలకల ముగ్గులు వేసుకున్నానండి ఆ తులసమ్మ దగ్గర. చక్కగా ఇంటి ముందు అయితే ఇదండి. ఇంక గుమ్మం ముందు ఇలా ముగ్గుతోటి చక్కగా మామిడి తోరణాలు కట్టుకొని గుమ్మానికి రెండు పువ్వులు కట్టుకుంటే కనుక చక్కగా అందంగా ఉంటుంది కదండి. చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇంక ఇది మన ఆడవాళ్ళ ఇంట్రెస్ట్ అండి, అంతే, ఓపిక. ఇంకా ఏదైనా మనకి ఐడియా రావాలి, దానికి నచ్చినట్టుగా ఇలా చేసుకుందాము అనేసి దానికి తగ్గట్టుగా ఇల్లు అందంగా ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇంకా అలా అందంగా పెట్టుకుంటే బాగుంటుంది కదండి. బోర్డుగా ఉండడం నాకు ఎందుకు అంత ఇష్టం ఉండదు కాబట్టి ఈ పువ్వులతోని ఇలా ముగ్గులతోని నింపేస్తూ ఉంటాను అనమాట. ఇదండి. ఇక ప్రసాదాలు ఏమనుకున్నానంటే కనుక ఇవి పులిహోర చేశానండి, చింతపండు పులిహోర. ఇది తయారు చేసే విధానాలన్నీ కూడా మీకు తర్వాత నేను అప్లోడ్ చేస్తాను, అన్ని రకాలు ఎలా వండుకున్నాను ఏంటనేది. ఇంకా ఈ చింతపండు పులిహోర మీకు ఆల్రెడీ నేను ఒకటి పెట్టానండి, ఒక విధానం, ఇది రెండో విధానం. ఇది మీకు తర్వాత చెప్తాను మీకు ఎలా చేసుకున్నాను ఏంటనేది. చాలా చాలా బాగా కుదిరిందండి. ఇంకా ఒక మూడు గ్లాసుల రైస్కి అయితే పులిహోర చేశాను. ఇది వచ్చేసరికి ఒక గ్లాసు రైస్ అండి. చక్కగా సగ్గుబియ్యం వేసి పాలల్లో ఉడకబెట్టి బెల్లం వేసి చక్కగా జీడిపప్పు కిస్మిస్ వేసిన పరమాన్నం. తర్వాత చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగలి అయితే నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడం, ఇప్పటి వరకు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేశాను. కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఎలా తయారు చేశాను అనేది మీకు వీడియోలో పెడతాను. తర్వాత కుడుములు, ఈ పదకొండు గుండ్రాలని మనం వాయనం ఇస్తాం కదండి, బూరెలు అన్ని ప్రసాదాలు అన్నీ పెట్టి ఇంకా కంపల్సరీ కుడుములు కావాలి. ఈ కుడుములు కూడా తయారు చేసే విధానం వీడియోలో పెడతాను. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం, పానకము తర్వాత పెసరపప్పు నానబెట్టుకున్నానండి, చలివిడి బెల్లము చక్కగా వరిపిండి వేసి కలిపిన చలివిడి. ఇంక ఇవి వచ్చేసరికి పూర్ణ బూరెలు, మనకి శనగపప్పుతో వండిన బూరెలు అండి. ఇవి కూడా మీకు ఫుల్ వీడియోలో పెడతాను ఎలా చేసుకున్నాను అనేది. ఆల్రెడీ మీకు సంక్రాంతి పండుగప్పుడు పెసరపప్పుతోటి పెట్టిన బూరెలు పెట్టా చూపించానండి. ఇది పూర్ణం బూరెలు అన్నమాట. ఇవండి ప్రసాదాలు అయితేనే. కల్లాపు వేసుకొని ముగ్గులు పెట్టుకునే విషయానికి వచ్చేసరికి నేను ఆవుపేట తీసుకొచ్చుకున్నాను కదండి, మీకు వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. గోమాత దగ్గరికి వెళ్ళిన తర్వాత వస్తు వస్తు తెచ్చుకున్నానని చెప్పాను కదండి. అయితే ఇంకా అత్తయ్య అయితే కల్లాపు వేశారు, కానీ నేను ముగ్గు గొట్టంతో ముగ్గు పెడతామని చెప్పి చూశానండి. ఇలాంటి పండుగలప్పుడు బాగుంటుంది కదా గొట్టాలతో చక్కగా ముగ్గులు పెట్టుకుంటే. సరే అని ట్రై చేస్తే ఆ ముగ్గు మనకి వర్షానికి తడిచిపోయిందండి, కాబట్టి అసలు అందులోంచి రావట్లేదు. సరే ఇంకా చేత్తోనే పెట్టేసేయండి అత్తయ్య, రెండు గొట్టాలతో ట్రై చేసినా రావట్లేదని అంటే ఇంకా అత్తయ్య చేత్తో పెట్టేశారండి. మా అత్తయ్య గారి ముగ్గులు మీరు పాత వీడియోల్లో చూసే ఉంటారు. మొత్తం ఇల్లంతా ఎక్కడ చూసినా కమలాలే పెడతారండి. కలువ పువ్వులు అంటే బాగా ఇష్టం అన్నమాట. ఆ కలువ పువ్వులు కూడా ఎంత పర్ఫెక్ట్గా పెడతారంటే చక్కగా పెద్ద పెద్ద కలువ పువ్వులండి. నేను మీకు వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద కలువ పూలు అంటే ఇక్కడ ఒకటి వేస్తారా, మళ్ళీ బుద్ధుడి దగ్గర కూడా మళ్ళీ అదే కలువ పువ్వు అన్నమాట. గుమ్మం ముందు అక్కడ గేటు ముందు కూడా అదే కలువ పువ్వు, ఇంకా అవే వేస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి నిండుగా కూడాను. ఇంకా సరే ఇంకా అత్తయ్య అయితే ముగ్గు వేసేస్తున్నారు కదా అని చెప్పి నేను ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకుందామని ఇలా అన్నీ తెచ్చుకున్నానండి. కాస్త పరమాన్నం అయితే స్వామివారికి నైవేద్యంగా పెడదామని ఇవాళ పాలు కాకుండా పరమాన్నం పెడుతున్నాను అనమాట. అలా చేసుకొని ఇలా ఇంకా నేను అక్కడి నుంచి తీసుకొని బయటికి రాలేదండి. ఇంకా మా పిల్లి గారు వచ్చేసి ఇదిగోండి చక్కగా పెట్టిన నైవేద్యాన్ని ఇలా ఇష్టంగా తింటుందన్నమాట పరమాన్నాన్ని. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా తులసి పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారి నైవేద్యాన్ని స్వీకరించారు అని చెప్పేసి సంతోషపడుతూ ఇంకా ఇంటి ముందు అయితే మళ్ళీ మనం గుమ్మం ముందు అటు ఇటు కాస్త ముగ్గు వేసుకొని ఉడతమ్మలకి మేత వేస్తాం కదండి పిండి ముగ్గుతోటి. ఇవి మనం తలుపు గేటు వేసినప్పుడు లోపల ఉండగా అలజడి లేదన్నప్పుడు వచ్చి చక్కగా ఈ పిండి ముగ్గు అంతా తినేస్తాయండి. అటు ఇటు కూడా వేసిన ముగ్గు వాటికి ఆహారం అన్నమాట ఇది. అలాగే గుమ్మం ముందు నాలుగు పువ్వులు పెట్టుకొని చక్కగా అలా గిన్నెలో పెట్టుకున్నామంటే చక్కగా అందంగా ఉంటుంది. ఎవరైనా గుమ్మని ఇంటికి రాగానే ఒక పాజిటివ్ వైబ్స్ అండి. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ అంటారన్నమాట, చాలా అందంగా ముగ్గులు వేసుకోవడం కానీ అందంగా దేవుణ్ణి పెట్టుకోవడం కానీ చాలా బాగుంటుందమ్మా అని చెప్పేసి. ఆ సంతోషం మనం ఎన్ని రూపాయలు ఇస్తే వస్తుంది చెప్పండి, ఏమిస్తే వస్తుంది చెప్పండి కదా. అలాగ మనకి బాగుంటుంది, తర్వాత వచ్చిన వాళ్ళు చూసినందుకు కూడా ఆనందపడతారు కదండి. ఇంకా అది అందులో ఉన్న అర్థం. మన సంస్కృతి సాంప్రదాయాలు మనకు పెట్టింది పేరండి. ఇలాంటి వాటిలన్నింటిని కూడా మనకి ఇల్లు నీట్గా పెట్టుకోవడం కానీ, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి కానీ, ఎవరినైనా ఆనందపరచడానికి కానీ ఎన్నో రహస్యాలు ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలు మనం ఇలా కాపాడుకుందామండి. పని అని అనుకోవద్దు, అది మనకు ఒక మానసిక ప్రశాంతత ఇవ్వడం, తర్వాత మనకి బాడీ కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అండి. అది అలవాటుగా మారిపోతే అసలు పని అని కూడా అనిపించదండి. ఒక రకంగా చెప్పాలంటే అది చెయ్యకపోతేనే ఇంకా మనసుకి ఏదోలా ఉంటుందన్నమాట. ఇదండి. ఇంకా నిత్య దీపారాధన అనేది ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాను. అలాగే చక్కగా రెండు మామిడి రొబ్బలు పెట్టేసి ఇంకా లోపల ప్రసాదం వచ్చేసరికి స్వామికి కాస్త పూరి పరమాన్నం వండాను కదండి, కుడుము ఇవి మాటగా అలాగా స్వామికి ప్రసాదం పెట్టేసి ఇంకా లక్ష్మీదేవి పూజకు కావాల్సిన అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను చూపిస్తానండి. ఇప్పుడు ముందైతే నిత్య దీపారాధన తర్వాత కాస్త పీఠం ఏర్పరచుకోవాలండి లక్ష్మీదేవికి. నేను ఆవు పేడ తెచ్చుకున్నాను కదా, దాంతో కాస్త అలుక్కున్నట్టుగా నీళ్లు పోసుకొని మనం సదునుగా చేసుకొని దానిపైన వరిపిండితోటి పద్మం ముగ్గు ఏర్పరచుకోవాలండి. ముందుగా ఈ పీట వచ్చేసరికి నేను ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గరగా ఒక ఇరవై సంవత్సరాలు బట్టి నేను వాడుకునే పీట అండి. దేవుడి దగ్గరికి ఎటువంటి పూజలకైనా వ్రతాలకైనా ఈ పీట మీదే అమ్మవారిని అయ్యవారిని కూర్చోబెట్టుకొని చేసుకునే పీట అండి. ఇంకా దాని మీదే మళ్ళీ అమ్మవారికి ఈ సంవత్సరం కూడా చక్కగా ఇలాగ పీఠం ఏర్పరచుకుంటున్నాను అనమాట. దానిపైన పిండి ముగ్గు అయితే వేసుకుంటున్నాను, పద్మం ముగ్గు. ఇదండి చాలా పాతకాలం పద్ధతేనండి ఇది. మనం ఇప్పుడు ఇవన్నీ కూడా మర్చిపోతున్నాం కదండి, అందులోనే అవైలబుల్గా కూడా ఉండట్లేదు, ఉన్న వాటితోనే చేసుకుంటున్నాము. ఇదేంటంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చారుమతీదేవి అచ్చంగా ఇలాగే అమ్మవారిని చక్కగా పీఠం ఏర్పరిచి, అదే అంటే మనకి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా బాగుండాలండి. ఇప్పుడు మనకి చిన్న ప్లేస్ ఉన్న మూలాన్ని కుదరలేదు కానీ, లేదంటే అది మధ్యలోకి లాగి చక్కగాను మనం చుట్టూ కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేసుకునేటట్టుగా ఏర్పరచుకుంటే ఇంకా బాగుంటుందండి. పిండి ముగ్గు అయితే వేసుకున్నాం కదా, దానిపైన కాస్త పసుపు కుంకుమ అక్షంతలు పువ్వుని సమర్పించి అమ్మవారిని కూర్చోబెట్టుకునే పీఠం నా దగ్గర మీరు ఎప్పుడూ చూసేదానండి, చిన్నది ఇలా ఉంటుందన్నమాట. దీనికే కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని రెండు చేతులతోటి అమ్మవారి పీఠాన్ని అలా చక్కగా ఏర్పరిచి అమ్మ చక్కగా నువ్వు ఈ పీఠం అయితే ఏర్పరిచాను, నువ్వు వచ్చి కూర్చో తల్లి అని చెప్పేసి చక్కగా నమస్కరించుకుంటామండి. ఇలా చక్క దానిపైన కూడా కాస్త పసుపు కుంకుమ అక్షంతలు వేసి చక్కగా నమస్కరించుకొని ఇంకా మనం కలసంలోకి కావాల్సినవి ఏమేమి ఉంటాయి మనందరికీ తెలిసిందే కదండి. బియ్యం నింపుకుంటాము, కొంతమంది అయితే నీళ్లు నింపుతారండి. నేనైతే బియ్యం నింపుతాను. తర్వాత అందులోనే కాస్త పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత కాస్త చిల్లర డబ్బులు కూడా వేసి అందులోనే ఇంకా దానిపైన కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడాకులు పెట్టేసి ఇంకా కలసం మీద మనం రవికెల ముక్క పెడతాం కదా చుట్టి, అది పెట్టిన తర్వాత నా దగ్గర ఉన్న అమ్మవారి ముఖాలమండి ఇది. ఎప్పుడు నేను ప్రతి సంవత్సరం అమ్మవారికి చీర కడతాను అనమాట. అయితే ఇంకా ఈ సంవత్సరం ఇలా కాస్త డిఫరెంట్గా ఇలా చక్కగా అన్నమాట న్యాచురల్గా మనకు ఉన్న దాన్ని బట్టి ఇలా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అమ్మవారిని అలా అలంకరించుకున్నానండి. తర్వాత నైవేద్యాలు అవి పెట్టి వ్రతం అనేది చక్కగా కంప్లీట్ అయ్యిందండి. తల మా ఐదుగురు మా అత్తయ్య గారితో కలిపి తల ఐదుగురం చక్కగా కూర్చొని వ్రతం చేసుకున్నాము. ఇంకా అవన్నీ ఇంకా మీకు ఎందుకులే అని చెప్పి నేను పెట్టలేదు. ఇంకా మామూలే కదండి, పీఠం ఏర్పరచుకునే వరకే కదా మనకి తెలియని దానికి ఉంటాము. కానీ అది అలా సింపుల్గా చేసుకొని చక్కగా అమ్మవారిని కలసానికి నేను పెట్టుకున్నాను కాబట్టి ఇంకా శారీ కట్టేది అవి ఉంటే కనుక మీకు నెక్స్ట్ చూపించేదాన్ని. ఇంకా అదేమీ కట్టలేదండి ఈ సంవత్సరం. ఇంకా ఇలా సింపుల్గా చేసుకొని ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళకి కాస్త పసుపు రాసి కుంకుమ పెట్టి గంధం పూసి చక్కగా అక్షింతలు ఇచ్చి తాంబూలం ఇస్తాం కదా, అదైతే జరుగుతుంది. ఇంకా అమ్మవారికి ఫస్ట్ గుంట వచ్చిన వారికి మనం వాయనం కూడా ఇస్తాం కదండి. తను మా ఫ్రెండ్, చక్కగా అమ్మవారికి కీర్తనలు అయితే చాలా ప్రేమతో చాలా ఇష్టంగా పాడుతుందండి. తన వాయిస్ అయితే మీకు వినిపిస్తాను.
విఘ్నరహిత సర్వసిద్ధి ప్రదాతకం వందే గణనాయకం.
ఇలా
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. హరి హరి అంటూ శ్రీహరి ఊరమే నా తల్లి ఎప్పుడు ఒక పరి మా ఇంటికి రావమ్మ. హరి హరి అంటూ శ్రీహరి ఊరమే నా తల్లి ఎప్పుడు ఒక పరి మా ఇంటికి రావమ్మ. పసుపు కుంకుమ పూల గాజుల వాయనమిచ్చి కొలిచేము, పసుపు కుంకుమ పూల గాజుల వాయినమిచ్చి కొలిచేము. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకంబు వర్షించు సద్వినియోగము చేసేము. నిత్య సుమంగళిగా దీవించు నిరతం సేవించేము. కరుణించి కనకంబు వర్షించు సద్వినియోగము చేసేము. నిత్య సుమంగళిగా దీవించు నిరతం సేవించేము. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంత నింతల గొల్లేంతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగు మోమి పగడము, మితి గోవర్ధన గోమేదికము సగమై శంకు చక్రాల సగమై శంకు చక్రాల సందుల వైడూర్యము గతి అయి మమ్ముగాచు కమలాక్షుడు గతి అయి మమ్ముగాచు కమలాక్షుడు గతి అయి మమ్ముగాచు కమలాక్షుడు ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము బాలుని వలె తిరిగి పద్మనాభుడు బాలుని వలె తిరిగి పద్మనాభుడు ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు దేవకీ సుతుడు దేవకీ సుతుడు.
విన్నారు కదండి ఎంత చక్కగా పాడిందో కదా. మహాలక్ష్మి ఇంటికి వచ్చి చక్కగా పాట పాడిందా అనిపించింది. అలాగే అయ్యవారికి ఎంతో ముచ్చటగా ఆ ముద్దులడిగే కృష్ణయ్యకి, అందులోని కృష్ణాష్టమి కదండి ఆ మరుసటి రోజు, చక్కగా ఆ రామయ్య తండ్రికి, మా శ్రీ మహావిష్ణువుకి, ముద్దులడిగే శ్రీకృష్ణుడికి చక్కగా సమర్పించినట్టుగా ఆ కీర్తనను కూడా పాడింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా పూజ అనేది కంప్లీట్ అయినట్టు అనిపించిందండి. అలాగే చక్కగా తనకే ముందు వాయనం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మిగతా పేరెంటాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి పేరెంటానికి రెండమ్మా అని చెప్పేసి పిలవడం, తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి కుంకుమ పెట్టి గంధం పూసి చక్కగా అక్షింతలు ఇచ్చి వేపించుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మనకి తాంబూలం ఇస్తాం కదండి. ఆకు వక్క రూపాయి కాసు, తర్వాత తాంబూలంలో పెట్టే అరటిపళ్ళు, మనకి ఒక రవికెల ముక్క, తర్వాత గాజులు, శనగలు నానబెట్టి పెట్టుకున్నాను కదండి, అవి కూడా పెట్టి తాంబూలం అనేది ఇస్తాం కదా. అది మామూలుగానే. ఇంక దీనికి ఏంటంటే చిన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, లేదంటే పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, అది ఏమీ లేదండి. ప్రతి ఒక్కరూ కూడాను ఈ పూజకి తాంబూలం తీసుకోవడానికి అర్హులండి. చారుమతీదేవి సామూహికంగా చేసుకుందండి. సామూహికంగా చేసుకునే పూజ ఈ వరలక్ష్మి వ్రతం. కాబట్టి ఈ వరలక్ష్మి పూజకి వాళ్ళు వీళ్ళని తారతమ్యాలు అనేవి ఏమీ లేవండి. ఇంకా అలాగే చక్కగా అమ్మవారిని అయితే నేను మీకు ముందే చెప్పానండి, ఈ సంవత్సరం కాసు కొనక్కర్లేదు, ముందు మనం కొనుక్కుని పెట్టుకున్నది వాడకుండా అమ్మవారి మెడలో ఉంటే అదే మళ్ళీ శుభ్రం చేసి అంటే శుద్ధి చేసి మనం చక్కగా మళ్ళీ అమ్మవారికి పూజకి వాడుకోవచ్చు అని చెప్పేసి. అలాగే నా దగ్గర ఉన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది కదండి, ఆ అమ్మవారికి చక్కగా మళ్ళీ ఆ నల్లపూసలతోటి కొత్త పోరాలతోటి అరుగుకొని గుచ్చి ముత్యాల దండ ఉంటే చక్కగా అమ్మవారికి హారంగా వేసి నా దగ్గర ఉన్న ముఖాలాన్ని చక్కగా నా కలసానికి ఏర్పరచుకొని ధూపదీపాలతోటి నైవేద్యాలతోటి ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా సింపుల్ విధానమే, మనం పెట్టుకునే స్తోమతను బట్టి అంతేనండి. ఇందులో మనం ఆర్భాటాలకు వెళ్ళిపోయింది ఏమీ లేదండి. కాకపోతే మనకి భగవంతుడు ఇచ్చిన శక్తి కొద్దీ సేవ చేసుకోవడం కూడా మన ధర్మం అన్నమాట. అది ఉన్నదాన్ని కూడా లేదు అనుకొని పిసినారిగా చేయడం కానీ, మనకు లేకపోయినా కూడా ఆర్భాటాలకి వెళ్ళి ఓ అప్పులు చేసి చేయడం, హంగుల కోసం చేయడం కన్నా కూడాను ఉన్నంతలో చేసుకోవడంలో అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా ఉంటుందని చెప్పి నా నమ్మకం అండి. ఇంకా అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా చక్కగా నీ కన్నుల పండుగగా నిండుగా చేసుకున్న అమ్మవారి పూజనైతే ఈ సంవత్సరం మీకు అప్లోడ్ చేసి చక్కగా వీడియోలో కూడా పెట్టుకునే అవకాశం ఇచ్చిందండి తల్లి. ఇవి నా లైఫ్లో ఒక మెమరీగా ఉండిపోతాయండి. అంటే మనం పిల్లలకి, మన మనవరాళ్ళకి, వాళ్ళందరికీ కూడా గుర్తుగా అప్పట్లో నేను ఇలా చేసుకునేదాన్ని అనేసి, మనకి వయసు అయిపోతుంది కదండి, ఉండే కొద్దీ కూడా వచ్చేది కాదు పోయేదే కాబట్టి అప్పట్లో మనం ఇలా చేసుకునే వాళ్ళము చక్కగాని ఒక తీపి గుర్తులు అమ్మవారి సేవ ఇలా చేసుకున్నామని మన వీడియోస్ చూసి ఇంకొంతమంది ఇలా కూడా చేసుకోవచ్చా అని అనేసి కొంతమంది తెలుసుకోవడానికి కానీ ఉపయోగపడుతుందని చెప్పేసి యూట్యూబ్లో పెట్టుకోవడం అండి. లేకపోతే అంతకుముందు చేసుకున్న నా పూజా విధానం కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆ వీడియోస్ అయితే లేవు కానీ ఎక్కడైనా ఉంటే కనుక చిన్న చిన్న బిట్లు కానీ ఫొటోస్ కానీ మీకు అప్లోడ్ చేస్తాను ఎప్పుడైనాను. ఇలా ప్రతి సంవత్సరం చేసుకునే అమ్మవారి పూజ చక్కగా సాయంత్రం పూట కూడా అమ్మవారికి కాస్త నైవేద్యం పెట్టి దీపాలలో చూసుకుంటే చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా, అందరినీ చల్లగా కాపాడు తల్లి అని చెప్పి ఒక్క నమస్కారం చేసుకున్నానండి.